అందరికీ నమస్కారం. నా ఛానల్ సపోర్ట్ చేసుకుంటూ నన్ను ముందుకు తీసుకొస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళని కూడా సపోర్ట్ చేసుకుంటూ ఉంటే మాలాంటి వాళ్ళకి కూడా ఆదరణ పొం పొందుతాము. అలాగే పెద్ద పెద్ద ఛానల్స్‌ని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారు. అలాగే మా ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కొనుక్కుంటున్నాను. నాలాగా చిన్న చిన్న ఛానల్స్, చిన్న చిన్న సరదా వీడియోలు చేసుకుంటున్న వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తే మేము కూడా డెవలప్ అవుతాం. అలాగే ఈరోజు ఒక చిన్న మాటండి. ఆహ్, ఆహ్, ఒక ఆడపిల్లని ఒక ఇంటికి ఇచ్చేటప్పుడు, అంటే అత్తారింటికి పంపించేటప్పుడు ఆహ్, నాకెందుకో మాట్లాడాలనిపించిందండి. నాకు కూడా ఇద్దరు అమ్మాయిలు. హ్మ్. ఆడపిల్ల ఏ ఆడపిల్లైనా ఒకటి. ఇప్పుడు నేను యూట్యూబ్ చూస్తూ ఉంటే ఒక వీడియో చూశాను. ఆహ్, ఒక అమ్మాయి భర్త టార్చర్ పడలేక సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది. ఆ! కానీ ఆడవాళ్ళు దేనినైనా ఎదిరించి సాధించే సామర్థ్యత ఈ రోజుల్లో మనకుందండి. తిరిగ్గా సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటాము అనడం కరెక్ట్ కాదు. కాతే ప్రెస్టేషన్ అలా ఉంటది. ఆ బాధ అలా ఉంటది. నేను కాదంటలేదు. ఎందుకంటే నేను కూడా ఆడదాన్నే. మే అందరం బాధపడి పైకొచ్చిన వాళ్ళమే. కాస్త ఓపిక, సహనం ఆహ్, మన పిల్లల కోసం ఆలోచిస్తే మనం కూడా ఆ సమస్య నుంచి బయటకొస్తాము. ప్రతి ఆడపిల్ల కూడా ధైర్యం తెచ్చుకోవాలి. మనం సాధించలేనిది ఏదీ లేదండి. కాకపోతే కొంచెం మనోధైర్యం తెచ్చుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఆహ్, కాతే పెళ్లి చేసేటప్పుడు కొంచెం ఎంక్వైరీ చేసి వాళ్ళ ఫ్యామిలీ ఎలాంటిది, వాళ్ళ భర్త ఎలాంటి వాడు, అసలు ఆ అబ్బాయి పోషించగలడా లేదా అనేది కాస్తంత ఎంక్వైరీ చేసి మ్యారేజ్ చేస్తే ప్రతి ఆడపిల్ల కూడా లైఫ్‌లో బావుంటది. జీవితంలో పెళ్ళనేది ఒక లైఫ్ పార్ట్. ఆ మ్యారేజియే ఇప్పుడు తల్లిదండ్రుల దగ్గర ట్వంటీ ఇయర్స్ ఉంటాము. టె ఫిఫ్టీన్ ఇయర్స్ లేకపోతే ఎయిటీన్ ఇయర్స్ లేకపోతే ట్వంటీ వన్, ట్వంటీ ఫైవ్ లేకపోతే థర్టీ బిలో ఉంటాము. కాకపోతే లైఫ్ లాంగ్ వంద సంవత్సరాలు కూడా మనం బతికితే గనక జీవించేది భర్తతోనే. అలాంటి పార్ట్నర్‌ని చాలా మంచిగా వెతికి మనం సె సెలెక్ట్ చేసుకోవాలి. అంటే బా ఎలా బాగుంటాడు అనే మనలో ప్రశ్న రావచ్చు. కానీ ఎవరి నుదుటి మీద కూడా వీళ్ళు మంచోళ్ళు, వీళ్ళు చెడ్డోళ్ళని ఎక్కడ రాసుండదు. కాకపోతే ఆ ఇంట్లో భర్త బాగుంటేనే కాదండి, ఎనకాల ఫ్యామిలీ బాగుండాలి. అందరూ బావుంటేనే ఆ అమ్మాయి లైఫ్ బావుంటది. ఏంటంటే కొంచెం మనం ఒక అయ్య చేతిలో పెట్టేటప్పుడు కంపల్సరిగా ఒక ఆడపిల్ల జీవితం బాగుండాలి అంటే గనక ఆ ఫ్యామిలీని కూడా కొంచెం ఎంక్వైరీ చేసి వాళ్ళు ఎలాంటి వాళ్ళని కొంచెం తెలుసుకొని ఇస్తే మంచిది. మనం ఆహ్, ఏదో బెంగుళూరు, అమెరికా లేకపోతే ఇంకో చోట, ఇంకో చోట అని చెప్పి మా అల్లుడు అమెరికాలో చదువుతున్నాడు అది ఇది అని చెప్పి కాకుండా మన చుట్టుపక్కల ఏరియాలో ఉన్న మంచి వాళ్ళు, ఆస్తి లేకపోయినా పర్వాలేదండి. గుప్పుడు ప్రేమ. తిన్నావా? ఉన్నావా? ఎలా ఉంది? బాగున్నావా? అనంటే ఆడది ఎక్కడికో వెళ్ళిపోద్ది. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక హ్మ్. వైఫ్‌నే. కాబట్టి నా ఫ్యామిలీలో సింక్ అయినయన్నీ నేను చెప్తున్నానండి. నా భర్త మంచోడు, నా పిల్లలు అందరూ నాకు ఫ్యామిలీ సపోర్ట్ ఉంటారు. కానీ ఇంకా సపోర్ట్ కావాలి. ప్రేమ లేదని కాదు, ఇంకా కావాలి. అది. ఇప్పుడు అసలు వాళ్ళు మనని హ్యాపీగా ఉంచితే మనం కూడా హ్యాపీగా ఉంటాం. కానీ నేను మగవాళ్ళనే కూడా అంటలేదండి. మగవాడు కష్టపడి తీసుకొస్తే పాడు చేసే ఆడోళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మన భర్త తెచ్చే జీతాన్ని బట్టే మనం సమర్థించుకోవాలి. భార్య కూడా భర్తను బట్టి సమర్థత నేర్చుకోవాలి. కానీ మరొక్కసారి చేతులెత్తి దండం పెడుతున్నాను. ఆడపిల్లనిచ్చేటప్పుడు ఆ అత్తవారు ఎలాంటి వారనేది ఒక్క చిన్న ఎంక్వైరీ చేసుకుంటే ఏ ఆడపిల్ల జీవితం బలైపోదు. పెళ్ళై సంవత్సరం తిరగకుండానే సూసైడ్ చేసుకోవడం, లేదంటే పెళ్ళై పదహారు రోజులు పండగ అవ్వకుండానే వాళ్ళు చనిపోవడం అవుతుంది. కాస్త ఓర్పుతో ఉండండమ్మా ఎవరైనా సరే. లేదా ఆహ్, ఆడపిల్లలకి కూడా మనం ఒక సెల్ఫ్ డిఫెన్స్ అంటే వాళ్ళకి కంపల్సరిగా ఒక స్ట్రాంగ్ అయిన వర్డ్స్ అనేది మనం నేర్పాలండి. వాళ్ళకి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ ఇలాంటివి కూడా చెప్తా ఉండాలి. ఇప్పుడు ఫోను చూస్తే చెడిపోతుందని చెప్పని మనమే అంటున్నాం. ఫోను ఇవ్వకూడదు అంటున్నాం. కానీ తెల్లారితే ఆహ్, పిల్లలకి ఫోను లేనిది వాళ్ళకి లైఫ్ ఉండట్లేదు. ఫోన్‌లోనే పీడిఎఫ్‌లు పెడుతున్నారు. ఫోన్‌లోనే గూగుల్‌లో చెక్ చేసుకొని, స్క్రీన్‌షాట్ తీసుకొని, వర్క్స్ ఆహ్, లేకపోతే లెసన్స్ ఇవన్నీ కూడా గూగుల్ మ్యాప్‌లో చెక్ చేసుకోండి అని చెప్తున్నారు. కాతే మన పిల్లోడు మన ఫోను చూసినా కూడా వాళ్ళ ఫోన్‌లో ఏం చూస్తున్నారనేది తెలుసుకునే బాధ్యత మన తల్లిదండ్రులదండి. ఫోను ఉన్నంత మాత్రాన ఎవరు చెడిపోరు. కానీ అలా అసభ్యకరమైనవి చూసి పాడవపోకూడదని తెలుసుకోవాలి. ఆ! పిల్లల లైఫ్ బాగుండాలంటే మన పెద్దవాళ్ళ మన బాధ్యత. అలాగే చిన్నప్పుడు మనం ఎంతో ముద్దుగా పెంచుతాం పిల్లల్ని. అలా ముద్దుగా పెంచిన పిల్లల్ని ముక్కు మొహం తెలియని వ్యక్తికి ఒక చేతిలో పెట్టేసరికి ఆ పిల్ల అలా అవుతా ఉంటే చాలా బాధాకరంగా ఉంటుందండి. ఆడపిల్ల మహాలక్ష్మితో సమానమండి. ఒక బి నా బిడ్డను కూడా వేరే ఇంటికి ఇవ్వాలంటే నాకు కూడా చాలా భయంగా ఉంది ఇప్పుడున్న జరుగుతున్న సిచ్యువేషన్స్ బట్టి. కానీ ఏ ఆడపిల్లైనా కూడా ధైర్యం తెచ్చుకొని, కానీ ఆహ్, ఫ్యామిలీలో వస్తాయి. రాకుండా అయితే ఉండవు. ప్రతి ఫ్యామిలీలో చిన్న, పెద్దో చిన్న చిన్న సమస్యలు వస్తా ఉంటాయి. కానీ వాటిలన్నిటిని అధిగమిస్తే ఏదో రోజు మనకి మంచి జరుగుతుందని నేను అనుకుంటున్నాను. జరుగుతది కూడా. ఎందుకంటే నేను కూడా కింద నుంచి పైకొచ్చిన దాన్నేనండి. చాలా కష్టాలు పడి వచ్చాను. నా భర్త సపోర్ట్, నా సపోర్ట్‌తో మా ఫ్యామిలీ నిలబెట్టుకున్నాం మేము కూడా. కానీ ప్రతి ఆడపిల్లకి ఒకటే చెప్తున్నానమ్మా, ధైర్యం, ధైర్యం, ధైర్యం. ధైర్య సాహసే లక్ష్మి. మనం ధైర్యంతో ఉండాలి. ఓకేనా? ఎవ్వరు కూడా సూసైడ్ అటాక్‌కి ప్రయత్నించొద్దు దయచేసి. ఓకేనా? ఎందుకంటే బాధ ఆ బాధ అసలు చెప్పలేని బాధనమాట. చాలా ఓర్పుగా ఉండాలి ఆడపిల్ల. ఒక ఇంటికెళ్ళిన తర్వాత వాళ్ళ మైండ్ సెట్‌ని బట్టి మనం నడుచుకోవడం చాలా మంచిదనమాట. కానీ తల్లిదండ్రులకు మరొక్కసారి చెప్తున్నాను. నా అల్లుడు అమెరికాలో ఉన్నాడు, ఆఫ్రికాలో ఉన్నాడు, బెంగుళూరులో ఉన్నాడనేది చూడొద్దు దయచేసి. నా మా పిల్లని వాడు పోషించగలడా లేదా? గుప్పుడు చిన్న మల్లెపువ్వు, ఒక గుప్పుడు మల్లెపూలు, గుప్పుడు బువ్వ, హ్యాపీ. అలా చూసుకోండి. అలా అని నేను లేని వాళ్ళకిచ్చి నేను పెళ్లి చేయమంటలేదండి. ఎన్నో కలలుంటాయి. కాపోతే ఎన్ని కోట్లున్నా, ఎన్ని లక్షలున్నా కూడా గుప్పుడు ప్రేమ లేనప్పుడు ఎందుకు చెప్పండి? మనిషికి కావాల్సింది, మనసుకు కావాల్సింది కూడా గుప్పుడు ప్రేమే. ఆ ప్రేమ మనం పంచివ్వగలిగితే అసలు ఆ అమ్మాయి దునియానే ఏలేస్తది. అది ముందు ముఖ్యంగా భర్త గుండెల్లో భార్య ఉండాలండి. అదే కోరుకుంటది ఆడది. తల్లిదండ్రుల దగ్గర దో దో తల్లిదండ్రులను వదిలి మనం భర్త దగ్గరికి వెళ్తున్నామంటే తల్లిదండ్రులు ఇద్దరి ప్రేమ కూడా భర్త దగ్గర దొరకాలండి. దొరికితే ఇంకా ఆడపిల్ల అసలు మామూలుగా ఉండదు. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను చెప్పేంత వయసు నాకు లేకపోయినా నాకు ఆడపిల్లలది ఎందుకో గుర్తొచ్చి వీడియో చేస్తున్నానండి నేను. అది నా ఛానల్‌ని కొంచెం ఆదరిస్తూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చిన్న వయసులో కూడా పెళ్ళిళ్ళు జరుగుతున్నా కూడా మీ పక్కన పిల్లలు కూడా మన పిల్లలు, అలా చిన్న వయసులో పెళ్ళిళ్ళు కూడా ఎవరు చేయొద్దండి. ఎందుకంటే ఆడపిల్లకి ఆల్రెడీ హార్మోన్స్ చేంజ్ అయ్యి వాళ్ళకి బలం అనేది తగ్గిపోతూ ఉంటది. అలాగే చిన్న వయసులో పెళ్లి చేస్తే అసలు వాళ్ళకి బలం అనేది రాదు. ఇరవై రెండు, ఇరవై మూడు అయిన తర్వాత వాళ్ళు చదువుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడిన తర్వాత వాళ్ళకి మ్యారేజ్ సెట్ చేస్తే కనుక వాళ్ళ లైఫ్ బాగుంటుందని నా నేను కోరుకుంటున్నాను. అది మంచి సంబంధం వస్తే వదలొద్దు. అలాగని ఎంక్వైరీ లేకుండా వాళ్ళెవరో ఎక్కడో ఉంటారు, సడన్గా వస్తారు, పిల్ల నచ్చిందా అంటాం, నచ్చిందా అంటది, వాళ్ళకి తెలీదు. కాబట్టి మన పిల్లల్ని మనం కాపాడుకోవాలంటే మన ప్రయత్నం చాలా గట్టిగా ఉంటుంది. ప్రతి తల్లిదండ్రులు ట్రై చేస్తారండి, మంచివాడికి ఇవ్వాలి, మా అల్లుడు ఎలా ఉండాలి అలా ఉండాలని అనుకుంటారు. నేను కాదంటలేదు, అందరిది అలా జరగదు. నూటికో కోటికో పాపం ఎంక్వైరీ లేకుండా జాబ్ ఉంది ఇంక నా కూతురికి ఏంటని అనుకుంటున్నారు. జాబ్ ఉన్నా ఆస్తున్నా కాదండి, గుప్పుడంత ప్రేమ ఉండాలి. ప్రతి ఆడపిల్ల కోరుకునేది అదే, ప్రతి తల్లి కోరుకునేది అదే. అది ఇంకా ముఖ్యంగా అత్తగారు తల్లి అయితే కోడలు కూతురు అవుద్ది, మామగారు తండ్రి అయితే మావయ్య గారు నాన్నగారు అవుతారు. అదొకటి గుర్తుపెట్టుకోండి చాలు. ఆ ప్రేమ అనేది పంచిస్తే కంపల్సరీ. ఇంకా మనం ఎన్ని చేసినా కూడా ఆడపిల్ల తలరాత ఎలా ఉంటే అలా జరుగుద్ది, మనమేం చేయలేమండి.
అంతే. తలరాత ఉంటది. మనం చేసిన పూర్వజన్మ సుకృతము ఉంటది. మనం చేత్తో చేసుకున్న పనులు ఉంటాయి. కాబట్టి నేను ఈ మెసేజ్ ఎవరో తప్పుగా అనుకోవద్దు. నాకు తోచింది నేను చెప్పాను. అది అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఒక ఆడపల్లి తల్లిగా నా మానసిక వ్యాధి మీకు అర్థమై ఉంటది. ఎందుకంటే నా బిడ్డ ఎలాంటిదో అందరి బిడ్డలు అలాంటి వాళ్ళే. ఆహ్, కొంచెం కొంచెం ఆడపిల్ల, ఆడపిల్ల. ఆడపిల్ల అంటేనే ఆడపిల్ల. పైన దాని పేరే అలా వచ్చేసింది. కానీ ఆడపిల్ల కన్నా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా చాలా అదృష్టవంతులండి. అబ్బాయిలు కూడా చాలా మంచివాళ్ళే. ఎక్కడో నూటికో కోటికో ఉంటారు తల్లి మాట వినలేనోళ్ళు. ఆడపిల్ల మంచిది, అబ్బాయి మంచిదే. కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్స్‌లో చాలామంది కొడుకులు చూడట్లేదు తల్లిదండ్రులు. ఆహ్, అది మనం పెంచుకునే పద్ధతిని బట్టి కూడా ఉంటుందన్నమాట. అది కాదంటలేదు. కానీ ఆడపిల్ల ఒక బ ఆహ్, కొడుకుని కనాలన్నా తల్లిని అసలు పుట్టుక రావాలన్నా ఆడదే కారణమండి. ఆడదానికి గౌరవం ఇవ్వాలి. ఆడదానికి రెస్పెక్ట్ ఇవ్వాలి. అలాగే ఆ పుట్టుక కారణమైన భ భార్యాభర్తలిద్దరికీ కూడా హండ్రెడ్ మార్క్స్ ఇవ్వాలి, కాదంటలేదు. కానీ ఆడది ప్రాణానికి తెగించి పిల్లల్ని కంటది. ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఆడదాన్ని గుర్తించాలి. అలాగే ఆడపిల్లని గుర్తించాలి. ఒక తల్లిని గుర్తించాలి, చెల్లిని గుర్తించాలి. అలాగే ఒక కోడల్ని గుర్తించాలి. ప్రతి ఆడపిల్లని గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎక్కడ కూడా అన్యాయాలు జరగద్దు. ఎవరిని నమ్మద్దు. ఆ పిల్లలకి మనకు బయటికెళ్ళే పిల్లలకి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ కూడా కొంచెం చెప్తా ఉండాలి మనం. మన పిల్లల్ని మనం ఫ్రెండ్లీగా ట్రీట్ చేయాలండి. ఆంక్షలతో ట్రీట్ చేయొద్దు. మన ఫ్రెండ్లీగా మనం అడగాలి. వాళ్ళు ఫ్రెండ్లీగా మనతో ఉండాలి. అప్పుడే వాళ్ళకి కూడా మనకేదన్నా చెప్పడానికైనా ఫ్రీగా ఉంటది. మంచి చెడ్డ కూడా తల్లిదండ్రులతో వాళ్ళు షేర్ చేసుకోవాలి. మనమే ఏం జరిగిందమ్మ ఈ రోజు అనేది మనం కూడా మంచిగా అడగాలి. అబ్బ! మా అమ్మకి తెలిస్తే ఇలా చేస్తా, అలా చేస్తది అని చెప్పి చాలామంది భయపడతారు. కానీ మా పిల్లలతో నేను చాలా ఫ్రెండ్లీగా ఉంటానండి. వాళ్ళు కూడా నాతో ఫ్రెండ్షిప్ చేస్తారు. ఒక తల్లిగా ఫ్రెండ్షిప్ చేస్తారు. ఒక ఫ్రెండ్గా ఫ్రెండ్షిప్ చేస్తారు. అలా ఉంటాను నేను మా పిల్లలతో. ఆహ్, కానీ నేను చెప్పింది మంచి వర్డ్స్ అనుకుంటున్నాను నేను. నాకు చెప్పాలనిపించిందండి, చెప్తున్నాను. కాబట్టి నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకు నేను మధ్యతరగతి ఫ్యామిలీకి చెందిన దాన్నే. ఈ యూట్యూబ్ ద్వారా కూడా ఎంతో కొంత పార్ట్ టైం సంపాదన వస్తుందని నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అసలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది కుకింగ్ సెక్షన్ కోసం చేశాను. కానీ నాకు కుదరట్లేదు. నేను చిన్న ఉద్యోగం చేసుకుంటానండి. ఇంకా చిన్న చిన్న షార్ట్ వీడియోస్ పెట్టి చేస్తున్నాను.
ఇప్పుడు వరకు ఉన్న నా ఫ్యామిలీకి అందరికీ, నా యూట్యూబ్ ఫ్యామిలీకి అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను చెప్పిన నాలుగు విషయాలు మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఆడపిల్లకి న్యాయం చేయండి. ప్లీజ్ ఏ ఆడపిల్లని బాధ పెట్టద్దు. కొంచెం ధైర్యం చెప్పండి. ఓకేనా? బాయ్ అండి.